ఇక ఇక ఇడోటి ఉన్నదా మళ్ళీ కింద అదే వార్త. భర్తను చంపి పాతిపెట్టింది. కథం. పుణ్యాత్మురాలు. ఎక్కడ కనబడతలేవు మహిళా సంఘాలు? జర్ర మీ మీ ముఖాలు చూడాలి ఇప్పుడు, మహిళా సంఘాల ముఖాలు చూడాలి జర్ర. స్త్రీలను అంటాన్లో అంటాన్లా అంటే ఒట్టిగా అంటాన్లా. ఇక్కడ ఇద్దరు పిల్లలను చంపే, ఇక్కడ భర్తను చంపే. ఏమనాలే ఈ పుణ్య పుణ్యాత్మురాలను? ఏమైనా గోల్డ్ మెడల్ ఇవ్వాలా? గిన్నీస్ బుక్లో ఏమైనా రికార్డ్ ఎక్కియాలా? భర్తను చంపి పాతిపెట్టింది. చెల్లెలు మరిదితో కలిసి కరెంట్ షాక్ ఇచ్చి హత్య. హైదరాబాద్లో దారుణం. దంపతులు ఇద్దరూ ఎయిడ్స్ బాధితులే. పదిహేను ఏళ్ళుగా వేరు వేరు ఉంటున్న భార్యాభర్తలు. ఇద్దరికి వివాహ వివాహేతర సంబంధాలు, తరచూ గొడవలు, భర్తపై కక్ష పెంచుకొని మర్డర్. కాతం. ఆల్రెడీ ఇద్దరికి ఎయిడ్స్ ఉన్నదట, పుణ్యాత్ములే ఇద్దరు. ఇద్దరికి ఎయిడ్స్ ఉన్నాయంటే ఇద్దరు పుణ్యాత్ములే. మరి వాడు తీసుకొచ్చి ఈమె కంటి ఇచ్చిందో, ఈమె తీసుకుపోయి వాని కంటి ఇచ్చిందో కానీ ఇద్దరికి ఎయిడ్స్ ఉన్నది. పైగా పదిహేను ఏళ్ళుగా దూరమే ఉంటానులట. ఒకరితోటి ఒకరికి సత్సంబంధాలు లేకుండా దూరమే ఉంటాను. ఇట్లా పుణ్యమే కట్టుకున్నారు. ఇద్దరికి వివాహేతర సంబంధాలనే అట, ఇట్లా పుణ్యమే కట్టుకున్నారు. అనేక రకాల పుణ్యాలు కట్టుకున్నారు ఇద్దరు. కానీ పాపం మాత్రం ఒక్కనే చంపి పడేసింది. చెరో కత్తి పడు పట్టుకొని నువ్వు వాణ్ణి పొడిచి ఆమె నిన్ను పొడితే పీడ వదిలిపోయేది కదా ఈ దరిద్రం. మళ్ళీ దీనికి ఎవరు సహకరించారు చూడుర్రి, చెల్లె చెల్లె మొగడు మరిది, ఈ ఇద్దరు కలిసి ఈ పుణ్యాత్ముని చంపిళ్ళు, ఎయిడ్స్ బాధితుని చంపిళ్ళు. మొత్తానికి ఎయిడ్స్ బాధితురాలు ఎయిడ్స్ బాధితుని చంపింది. నిమ్మ ఎక్కడ మనుషులే వీళ్ళు, ఎటువంటి మనుషులు వీళ్ళు, బాబా బాబా మామూలుగా లేరా. ఎటు చూడు మొత్తం ఇవే ఉన్నాయి, మొత్తం ఈ రిలేషన్సే ఉన్నాయి. ఈ రిలేషన్స్ తోటే మగాని జీవితం ఆగమైపోతుంది, ఈ రిలేషన్స్ తోటే మగాడు పతనం అయిపోతాడు, ఈ రిలేషన్స్ తోటే మగాడు చంపబడతాడు. ఇంకా అట్లున్నది మరి ఏం చేస్తారు ఇక, చంపుడో చచ్చుడో రెండే అవుతాయి ఈ రిలేషన్స్ తోటి.